రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడులో జూబ్లీ హిల్స్ నుంచి ప్రజలు గెలిపించడం జరిగిందని బీఆర్ఎస్ mla maganti gopinath అన్నారు. ప్రజలు ఇచ్చిన తీర్పుని అవమానించే విధముగా మాట్లాడడం జరిగిందన్నారు. ఎంఐఎంతో కుమ్మక్కయ్యారని అనడం సరైంది కాదన్నారు. ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడాల్సిన మాటలు కాదన్నారు.
revanth reddy గారు మరి ఈ విధంగా అవమానం పరుస్తూ అనేది తప్పది. ఆయన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా మరి ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పాలని చెప్పేసి మీ ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రజాస్వామ్యం అనేది ఆయనే మరి చెప్పడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు నలభై తొమ్మిది యాభై నిష్ మరి నిష్పత్తిలో నలభై తొమ్మిది ఉండాలి, యాభై ఒకటి ఉండాలని చెప్పి ఆయనే చెప్పారు. మరి ఈ విధంగా మరి మరి ప్రజలు జూబ్లీహిల్స్ ప్రజలు మరి ఇంత భారీ మెజార్టీతో మరి నన్ను గెలిపిస్తే మరి ఆయన ఆ విధంగా మాట్లాడటం అనేది తప్పు. అందుకని జూబ్లీహిల్స్ ప్రజల తరఫున నేను ముఖ్యమంత్రి గారిని క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాను.
అంటే ఏమన్నా అంటే.
ఎంఐఎంతో మీరు కుమ్మక్కయ్యారు, ఎంఐఎం క్యాండిడేట్ని పెట్టారు అంటున్నారు. మరి ఎంఐఎం క్యాండిడేట్ పెడితే ఎంఐఎంకి ఏ ఎంఐఎంకి మరి ఏడు వేలు చిల్లర రావటం జరిగింది. అజరుద్దీన్ గారికి అరవై నాలుగు వేలు వచ్చినాయి, మరి నాకు ఎనభై వేలు చిల్లర వచ్చినాయి. మరి ఈ విధంగా మరి ఒక ముఖ్యమంత్రి హోదాలో మరి మాట్లాడటం తప్పు కదా అని చెప్పి మేము అడుగుతున్నాం.